ప్రతి ఆడపిల్ల జీవితంలో ఇంతకన్నా బాధాకరమైన సంఘటన ఇంకొకటి ఏదీ లేదనుకుంటున్నా.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కథ. అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా. మళ్ళీ తిరిగి అడుగేసేది వచ్చిపోయే చుట్టూలానే, నేను పుట్టి పెరిగిన ఊరికి ఇంకా పైన పొరుగురిదాన్ని. కట్టదాటి గంగ నేడు కంట పొంగెనే.
ఎంత ఎంత యాతనో ఎంత గుండె కోతనో, ప్రాణమోలే పెంచుకున్న పిచ్చి నాన్నకు. దూలమిరిగి భుజముపై పడిన పిడుగు పాటిది, ఇంతకన్నా నరకమే లేదు జన్మకు.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కథ. అంతేనేమో అంతేనేమో అంతులేని వేదనేమో ఆడపిల్లను కదా.
చూసి విడిపోయామా.
గుంజనే గుండెనే ఎవరో అన్నంతగా వేదనే బాధనే నాన్నకు గూడునే విడువక ఇన్నే ఉండొచ్చుగా ఎవడు రాసాడు ఈ రాతను.
మొక్కుతూనే నీ పాదాలు కడిగిన ఈ కన్నీళ్ళు రెక్కలల్లా దాసుకొని కాచినందుకెన్నాళ్ళు మెట్టినింట దీపమై మీ పేరు నిలుపుతని.
నీ మువ్వలగలగల నువ్వుగిన ఊయలా పరుగు పైన నువ్వు నాకు చూపిన వెండి వెన్నెలా నేను మింగే మెతుకులా నా మిగిలిన బతుకులా యాది కుంటవే తల్లి నువ్వు జన్మ జన్మలా.
ఇంతేనేమో ఇంతేనేమో ఇంతవరకేనేమో ఈ ఇంట్లో నా కథ.
కన్న పేగు బంధమే తొమ్మిది నెలలు మోసి కన్నవే. కన్న పేగు బంధమే తొమ్మిది నెలలు మోసి కన్నవే. నాకు లాల పోసి రొమ్ము పైనే మోసి నా ప్రాణం పోస్తివే అమ్మ, ప్రాణం పోస్తివే, నా ప్రాణం పోస్తివే. ఆ ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను ఇడిసి ఉండలేనురా కన్న పేగు బంధమా. కన్న పేగు బంధమే తొమ్మిది నెలలు మోసి కన్నవే. నాకు లాల పోసి రొమ్ము పైనే మోసి నా ప్రాణం పోస్తివే అమ్మా, ప్రాణం పోస్తివే, నా ప్రాణం పోస్తివే.
ఇలా అయితే నా బిడ్డను అత్తారింటికి పంపించాము. అసలు ఎంత ఆపుకుందామన్నా కూడా కన్నీరు ఆగలేదనమాట. ఇక మా అక్క మా బావ అయితే చెప్పలేకపోయినాం. అందరూ ఎంటైర్ మా ఫ్యామిలీ మొత్తం పిల్లలు అందరూ పెద్దవాళ్ళు కూడా ఎంత ఏడ్చిరో అసలు. నెక్స్ట్ ఇంకా పెళ్ళి వీడియో వస్తుంది, హల్దీ వీడియో వస్తుంది ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా చూడండి. ఇంతకు మించి నేను ఇంకా ఈ వీడియో గురించి ఏం మాట్లాడలేను, మాట్లాడలేకనే నేను సాంగ్ సెట్ చేసి పెట్టిన. అసలు చూడడం నా వల్ల కాలేదు. ఈ అప్పగింతలు అనేది లేకుంటే బాగుండు అనిపించింది. ఇంకా నేను వెళ్ళేటప్పుడు కారులో చెప్తున్నా, అమ్మో నా బిడ్డకైతే నేను అసలు పెళ్ళి కూడా చెయ్య, ఈ బాధ నేను భరించలేనని. Okay friends, thank you for watching.